మార్కెట్లో ఎవ్వరు చేయని సాహసం, ఖచ్చితంగా అందరిలాగా మార్కెట్ రేట్ కంటే 30% తక్కువ వేయాలన్న లక్ష్యంతో నేను కొత్తగా వెంచర్ చేయడం కాకుండా 10 సంవత్సరాల క్రితం, 15 సంవత్సరాల క్రితం తక్కువ రేట్లకు తీసుకొని మళ్ళీ తిరిగి ఇప్పుడు అమ్ముకుందామంటే ఏ కంపెనీ కూడా తీసుకోదు. సో అట్లా అమ్ముకోవడానికి ఇబ్బంది పడుతున్న వాళ్ళకు అండగా ఉండాల్సిన బాధ్యత మనకు ఉందా లేదా? ఉందా లేదా? ఉంది అని ఫీల్ అయ్యే కాబట్టి నేను ముందుకు వచ్చా. అట్లా ముందుకు వచ్చా కాబట్టి మార్కెట్లో ఎవ్వరు ఇవ్వలేనంత తక్కువకు మీరు కొత్తగా పక్కనే ఒక కొత్త సేల్ ప్లాట్ ఉంటుంది, నేను చెప్తున్న రీసేల్ ప్లాట్ ఉంటుంది. ఈ కొత్త దాంట్లో గజం 15,000 అమ్మితే పక్కనే ఉన్న పాత దాంట్లో నేను 10,000కే గజం ఇవ్వగలుగుతా. ఎట్లా సాధ్యమవుతుంది? ఇప్పుడు second hand car second hand అయిందంటే ఒక అర్థం ఉంది. మనం తీసుకున్న బుక్స్ కానీ డ్రెస్సెస్ కానీ ప్రతిదీ సెకండ్ అవుతుంది. భూమి సెకండ్ అవుతుందా ఈ ప్రపంచంలో? ఈ ప్రపంచంలో సెకండ్ హ్యాండ్ గాంధీ ఏదైనా ఉందంటే ఆ ఒక్క భూమి మాత్రమే. పక్క పక్కన ఉన్న భూమిలో ఈ కొత్త దానికి ఎందుకు కాస్ట్ ఉంటుందంటే ఈ కొత్తది ఇప్పుడు ప్రజెంట్ రేట్ల ప్రకారం తీసుకున్నారు కాబట్టి ఈ ఎకరా 3 కోట్లు ఉంటుంది. 10 years 15 years తీసుకున్న అదే ఎకరా 30 lakhs వస్తుంది. మరి 30 lakhs వచ్చిన దాని దగ్గర గజం 1500 సాధ్యమవుతుంది. అదే 3 కోట్లకు వచ్చిన దాని దగ్గర గజం 1500కు సాధ్యమవుతుందా? ఖచ్చితంగా 15,000కు సాధ్యమవుతుంది. సో ఇట్లా మనం చేసి ఎటువంటి మోసాలు లేకుండా ఈ మోసాలను అరికట్టే వ్యవస్థలో మనం ఉండాలనే లక్ష్యంతో కొత్త దాంట్లో అయితే ప్లాట్ మామూలుగా భూమి రైతుది, డెవలపర్ వేరు, మార్కెటింగ్ పర్సన్ వేరు, ఈ ముగ్గురు కలవకపోతే రిజిస్ట్రేషన్ ఆగిపోతుంది. లేదా మీరు అప్రూవల్ పోతే రాకపోవచ్చు, లేదా రకరకాల ప్రాబ్లమ్స్ వల్ల కొత్త దాంట్లో ఆగిపోతుంది. కానీ పాత దాంట్లో మీకు ఆగిపోయే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఒకసారి రిజిస్ట్రేషన్ అయింది. అట్లా రిజిస్ట్రేషన్ అయిన దాన్ని రీ రిజిస్ట్రేషన్ చేయడం సాధ్యమవుతుందా కాదా? స్పాట్ రిజిస్ట్రేషన్ డైరెక్ట్ మీరు ఎస్ఆర్ ఆఫీస్కి వచ్చి ఈ రోజే రిజిస్ట్రేషన్ చేయగలిగే దమ్మున్న సమస్య ఏదన్నా అంటే మన యనమల డెవలపర్స్ అని మీకు హామీ ఇస్తున్నాం. సో ఇటువంటి వ్యవస్థలో మనం ఖచ్చితంగా మార్కెట్లో మనం హామీ ఇస్తున్నాం. కొనిపించడమే కాదు, ఇప్పుడున్న రియల్ ఎస్టేట్ వ్యవస్థ అంతా కూడా అంటగట్టే వ్యవస్థ. మనం అంటగట్టే వ్యవస్థలో కాదు, ఆదుకునే వ్యవస్థలో ఉన్నామని మీకు హామీ ఇస్తున్నా.
మేము ఓన్లీ కొనిపించడమే కాదు, మీకు అవసరమైనప్పుడు అమ్మించే బాధ్యతను కూడా ఖచ్చితంగా మనం హామీ ఇస్తున్నాం. మార్కెట్ రేట్ కంటే 30% తక్కువ అని మనం చెప్తున్నాం. 6 లక్షలకే ఆడబిడ్డకు ప్లాటు, అది షాద్ నగర్ లాంటి గడ్డ మీద మనం ఇస్తామని చెప్పేసి మీ అందరి మీద ఒట్టేసి చెప్తున్నాం. సో ఇటువంటి సిస్టమ్ సాధ్యం కావాలనుకుంటే మనం రీసేల్ కాన్సెప్ట్ మీరు బాగా ఆలోచిస్తే, ఈ రోజు తాజ్ కృష్ణ కానీ తాజ్ బంజారాల కంటే కూడా, 100 ఏళ్ల చరిత్ర ఉన్న తాజ్ కృష్ణ, తాజ్ బంజారాల కంటే కూడా స్విగ్గీ జొమాటోల టర్న్ ఓవర్ ఎక్కువ ఉందా లేదా? ఎట్లా సాధ్యమైంది? Just think. మన వాళ్ళంతా కష్టపడితే బాగుపడతాం, కష్టపడితే బాగుపడతాం అంటాం. నిజమా కాదా? కష్టపడితే బాగుపడతాం అనే వాళ్ళు చేతెత్తండి. వీళ్ళందరికీ ఒకసారి చప్పట్లు కొట్టరా? కరెక్ట్ చెప్పినందుకు కాదు, తప్పు చెప్పినందుకు. తప్పు చెప్పినా ధైర్యంగా చెప్పినందుకు. సో కష్టపడితేనే బాగా సక్సెస్ అయితే అనుకుంటే పాలమూరు లేబర్ ఇప్పటికే ప్రగతి పథంలో అందరికంటే సక్సెస్ కావాలి. ఎందుకని లేబర్గా ఉండరు? బాగా కష్టపడితే చెమట వస్తుంది, బాగా కష్టపడితే చెమట వస్తుంది, బాగా థింక్ చేస్తే చరిత్ర మారుతుంది. అట్లా చరిత్ర మార్చడానికే యనమల డెవలపర్స్ ఉద్భవించిందని మీ అందరికి హామీ ఇస్తూ, సో మా లక్ష్యం స్పష్టంగా నిరుపేదలకు కూడా, ప్రతి నిరుపేదకు, పేదకు కూడా ఖచ్చితంగా అందుబాటు ధరలో ప్లాట్లు ఉండాలనే లక్ష్యం ఒకటి, వాళ్ళందరినీ కూడా ఆర్థిక స్వతంత్రం చేయాలనేది రెండు, అట్లాగే ఎటువంటి లిటిగేషన్ లేని ప్రాపర్టీని అందించాలనే లక్ష్యం, 30% తక్కువకు మార్కెట్ రేట్ కంటే ఇవ్వాలనేది లక్ష్యం. ఈ లక్ష్యాలతో పాటు మాకు ఒక విజన్ ఉంది. ఖచ్చితంగా నాలుగు డబ్బులు సంపాదించుకోవాలన్న లక్ష్యంతో రియల్ ఎస్టేట్లకు రాలా. తక్కువలో తక్కువ 20 లక్షల మందికి ప్లాట్లు వితిన్ 2050కి ఇవ్వాలన్నది మా లక్ష్యం. ఆ లక్ష్యంలో మీరంతా కూడా కలిసి రావాలనేది నా ఉద్దేశం. సో ఈ 20 లక్షల ప్లాట్లు అమ్మినప్పుడు ఖచ్చితంగా దాదాపు 2 లక్షల మంది ఆడబిడ్డలకు మేము ఖచ్చితంగా దత్తత తీసుకుంటామని కూడా మీకు హామీ ఇస్తున్నా. ఇది కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ. సో ఉద్యోగం లేక ఉద్యోగాల కోసం కార్యాలయం చుట్టూ తిరిగే ఎవరైతే నిరుద్యోగ యువత ఉన్నారో, ఈ నిరుద్యోగ యువతకు దాదాపు 5 లక్షల మందికి ఖచ్చితంగా మేము ఆదుకుంటామని చెప్పేసి మీ అందరి సమక్షంలో హామీ ఇస్తున్నాం. ఎట్లా అంటే ఈ 5 లక్షల మందిలో దాదాపు 2.5 లక్షల మందిని కోటీశ్వరులను చేస్తాం, దాదాపు 2 లక్షలకు పైగా లక్షాధికారులను చేస్తాం. అట్లాగే ఎందరైతే నమ్ముకొని వచ్చిన ఆడబిడ్డలు ఉన్నారో గడప దాటకుండా, ఇంటి గడప దాటకుండా కూడా ఖచ్చితంగా వీళ్ళని లక్షాధికారులను చేసే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నా. ఈ లక్ష్యంతో ముందుకెళ్తున్న యనమల డెవలపర్స్ను మనస్ఫూర్తిగా మీరు అభినందించాలని, ఆశీర్వదించాలని కోరుతూ నాకు ఇచ్చిన అవకాశానికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్తే, జై హింద్.